అమృత్ పథకం టెండర్లలో భారీగా అవినీతి జరిగిందని, ఏకంగా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. అందులో సీఎం రేవంత్ రెడ్డి బావమరిది అయిన సృజన్ రెడ్డికి సంబంధించిన కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల టెండర్లు కట్టబెట్టారంటూ ఆరోపణలు చేశారు. కాగా ఈ ఆరోపణలపై కేటీఆర్ స్పందించారు. తనపై చేసిన ఆరోపణల నేపథ్యంలో కేటీఆర్కు సృజన్ రెడ్డి లీగల్ నోటీసులు ఇచ్చారు. కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు తన పరువుకు భంగం కలిగించేలా ఉన్నాయంటూ సృజన్ రెడ్డి తెలిపారు. తన పరువుకు భంగం కలిగించే ఆరోపణలు చేసిన కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ పార్టీకి సృజన్ రెడ్డి నోటీసులు జారీ చేశారు. వారు తనపై చేసిన తప్పుడు వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలంటూ సృజన్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రతిసారి తనపై ఆరోపణలు చేసే ప్రత్యర్థి పార్టీల నేతలకు లీగల్ నోటీసులు పంపే కేటీఆర్కు సృజన్ రెడ్డి లీగల్ నోటీసులు పంపించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సీన్ రివర్స్ అయిందని, తాను చేసిన ఆరోపణలు తనకే బూమరాంగ్ అయ్యాయంటూ కాంగ్రెస్ నేతలు కామెంట్లు చేస్తున్నారు.